సంతోషంగా మొదలైన విహారయాత్ర అత్యంత విషాదంగా మారింది. కులు విహారయాత్రలో ఉత్సాహంగా పారాగ్లైడింగ్ చేస్తున్న ఓ యువతి ప్రమాదవశాత్తు వందల మీటర్ల ఎత్తు నుంచి పడిపోయింది, ప్రాణాలు విడిచింది. ఇంతకీ ఆ చనిపోయింది ఎవరు? ఆ ప్రమాదం ఎలా జరిగింది?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం కులు విహార ప్రాంతం శనివారం ఆదివారం సెలవులు కావడంతో నవ్య, సాయి మోహన్ అనే సాఫ్ట్వేర్ జంట ఆ ప్రాంతానికి టూర్ ప్లాన్ చేసుకుంది. అక్కడికి చేరుకున్న తర్వాత వారి మనసు పారాగ్లైడింగ్ మీదకు మళ్ళింది. కులులోని పారాగ్లైడింగ్ క్లబ్కు చేరుకున్నారు. సాయి మోహన్, నవ్య గ్లైడింగ్ ప్రారంభించారు. పచ్చదనంతో నిండిన కులు కొండ ప్రాంతాల్లో చక్కగా మొదలైన పారాగ్లైడింగ్లో జస్ట్ ఓ 2 నిమిషాల్లోనే భయంకరమైన పరిణామం చోటు చేసుకుంది. నవ్య తగిలించుకున్న సేఫ్టీ బెల్ట్ హుక్ ఊడిపోయింది. సుమారు 400 అడుగుల ఎత్తులో నుంచి ఆ యువతి ఓ ఇంటి పైకప్పు మీద పడిపోయింది. ఆ వెంటనే ప్రాణాలు కోల్పోయింది. అటు కంట్రోల్ తప్పిన పారాషూట్ నేరుగా వెళ్లి ఓ చెట్టు మీద పడిపోయి ఇరుక్కుపోయింది. ఈ ప్రమాదంలో పారాగ్లైడింగ్ పైలట్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ దుర్ఘటన జరిగిన వెంటనే అధికారులు, పారాగ్లైడింగ్ క్లబ్ అధికారులు ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. ఇది కేవలం మానవ తప్పిదమేనని నిర్ధారించారు. ఆ పైలట్ రిజిస్ట్రేషన్ రద్దు చేయడంతో పాటు ప్రమాదానికి దారితీసిన పరిస్థితుల మీద దర్యాప్తు చేస్తామని వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణం శిల్పా బృందావనం కాలనీకి చెందిన సాయి మోహన్, నవ్య దంపతులు చండీగఢ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఏడాదిన్నర కిందట వీరికి వివాహమైంది. డాడీ, పారాగ్లైడర్ ఎక్కేసా, ఇదిగో ఇలా ఆకాశంలో ఎగురుతున్నా అంటూ తన కొడుకు వీడియో కాల్ చేసిన కొద్ది నిమిషాల్లోనే తన కోడలి మరణ వార్త వినాల్సి వచ్చిందంటూ సాయి మోహన్ తండ్రి తిరుమలరావుతో పాటు నవ్య కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. కులులో పోస్టుమార్టం అనంతరం నవ్య పార్థివ దేహాన్ని తెలంగాణకు పంపించారు.